హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి నేను ఫిష్ ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఫిష్ ఎగ్స్ అంటే మనం మామూలుగా ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, కాకపోతే అప్పుడప్పుడు నేను ఒకసారి ఇలాగైతే కర్రీని కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు మొన్న అయితే ఫిషెస్ తీసుకొచ్చారండి. దాంట్లో ఉన్న ఎగ్స్ని అయితే సపరేట్గా పెట్టేశాను. ఇప్పుడు ఈరోజు పిల్లలకి మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ పెట్టేశానండి. ఎగ్ కర్రీ చేసేసి ఇంకా ఇలాగా ఫిష్ ఎగ్స్ తోటి అయితే నేను ఈరోజు పులుసు పెట్టి కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ముందు ఈ ఫిష్ ఎగ్స్ అయితే ఉన్నాయి కదండి, ఇవైతే బాయిల్ చేసుకోవాలి. కాబట్టి నేను కాటన్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఆ కాటన్ క్లాత్లోకి ఆ ఫిష్ ఎగ్స్ని వేసేసుకొని మనం మూటలాగా ముడి అయితే వేసేసేయాలి. ముడి వేసేసి ఆ మూట మునిగేంత వరకు అయితే మనం వాటర్ అన్నవి యాడ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మనం కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈరోజు నేను కుక్కర్లో వేసేస్తున్నానండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను కదా, వీటిని అయితే పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకుంటే అది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ప్రెషర్ కుక్కర్లో అయితే నేను ఈరోజు అయితే కుక్ చేయట్లేదండి. మనకి రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. మనకి ట్వంటీ మినిట్స్లో అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. వీటిని అయితే బయటికి తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను కొద్దిగా వేడిగా ఉంది, ఇప్పుడైతే నేను ఇదైతే విప్పుతున్నాను. విప్పుతూ మనకి తెలిసిపోతుంది అనమాట మనకి ఎగ్స్ అన్నవి కుక్ అయినాయా లేవా అనేసి. చూడండి ఏ విధంగా కుక్ అయినాయో. ఇవి కుక్ అవ్వటం చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఫిష్ ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. చూడండి ట్వంటీ మినిట్స్కి అయితే నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. కొద్దిగా చల్లారిన తర్వాత ఇక్కడైతే నేను వీటిని అయితే కట్ చేసేస్తాను. మనకి ఎగ్స్ అయితే పూర్తిగా కుక్ అయిపోయినట్టు ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం కట్ చేసేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈరోజు క్యూబ్స్ లానే కట్ చేసేస్తున్నాను. ఇలాగ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు, లేదు అంటే పులుసు కూడా పెట్టేయచ్చు. నేనైతే ఈరోజు పులుసు అనేది పెడుతున్నాను అనమాట. రెగ్యులర్గా అందరూ ఫిష్ ఎగ్ కర్రీ ఫ్రై అయితే చేస్తూ ఉంటారు కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూసామంటే ఎప్పుడు ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసాము అంటే చాలా బాగుంటుంది. మనకి ఫిష్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట.
చూడండి, నేను ఇలాగ చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసేసుకున్నాను. మీకు కావాలంటే పెద్దగా కట్ చేసేసుకోవచ్చు, లేదు అంటే చిన్నగా కట్ చేసేసుకోవచ్చు. ఇది పెద్దగా కట్ అయింది కాబట్టి నేను మరి కొద్ది చిన్నగా అయితే కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఈ కర్రీకి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం నీచు కూరలు వండేటప్పుడు ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువ పడుతుంది కదా. లేదు అన్నామంటే నీసు వాసన బాగా వస్తుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే యూస్ చేసేస్తున్నాను. ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసేసుకున్నానండి. చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. అలానే ఐదారు గ్రీన్ చిల్లీ తీసేసుకొని ఇలా చీరికల్లాగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మనం చేపల కూర చేసేటప్పుడు మనం పేస్ట్ లాగా చేస్తాం కదండి, అలా కాకుండా ఈ రోజైతే నేను ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాము అంటే కూడా మనకి సరిపోతుంది. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇక్కడ మీడియం సైజు టమాటో ఒకటి అయితే వేసేసుకుంటున్నాను. టమాటో మనకి పూర్తిగా సాఫ్ట్ అయిపోతే సరిపోతుంది. ఆనియన్స్ కూడా మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే మనకి ఏ విధంగా కలర్ చేంజ్ అయిపోయినాయో. అలానే ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసేసుకున్నానండి. పసుపు కొద్దిగా ఫ్రై అయిపోవాలి. అలానే పసుపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి one and half tablespoon వచ్చేసి ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనకి రా స్మెల్ పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. నీచు కూరలకి ఎప్పుడైనా కానీ అల్లం అన్నది కొద్దిగా ఎక్కువే వేసుకుంటూ ఉంటాను. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రా స్మెల్ పోయేంత వరకు అయితే నేను ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, మనకి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడింది అనేసి చెప్పేయచ్చు. అలానే ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అయితే యూస్ చేశానండి. ధనియాల పొడి కూడా కొద్దిగా సేపు ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి కలిపేదానికన్నా కానీ ఇలా ఒక్కొక్కటి వేసి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఐటెం వేస్తేనే బాగుంటుంది. కాబట్టి నేను నా నాకు నచ్చిన విధంలో అయితే ఈ విధంగా చేస్తూ ఉంటాను. అలానే ఇక్కడ కారం అయితే కొద్దిగా ఎక్కువే వేసానండి. ఇక్కడ నేను చింతపండు రసం వేస్తాను కాబట్టి కారం అన్నది ఎక్కువ వేసాను. ముందుగా మనం కుక్ చేసేసి కట్ చేసుకున్న ఫిష్ ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని అయితే ఇలాగ వేసేసుకోవాలి ఈ మసాలాలోకి. ఈ మసాలా అంతా వీటికి పట్టాలి. ఇలాగ పులుసు చేసుకొని తిన్నా కానీ మనకి ఫిష్ తిన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఒకసారి ఇవన్నీ మసాలాలు అన్నది ఫిష్ ఎగ్కి పట్టేటట్టు అయితే నేను కలిపేసుకున్నాను. అలానే ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వే కలిపి పెట్టుకున్నానండి. ఆ జ్యూస్ అన్నది వేసేసుకోవాలి.
మనకి ఎంత పులుసు అయితే కావాలి అనేసి అనుకుంటున్నామో అంత పులుసు అయితే వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిగా కారం అయితే ఎక్కువే వేసేసుకున్నాను నేను ఇక్కడ. పులుపు అయితే ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ కారం కూడా ఈక్వల్ చేయాలి అనేసి కొద్దిగా ఎక్కువ కారం అన్నది వేసేసుకున్నాను. ఇక్కడ నాకు పులుసు ఎంత కావాలో దానికి తగిన వాటర్ అయితే యూజ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అన్నీ కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మనం మూత పెట్టేసి కుక్ చేసేసుకున్నాము అంటే మనకి ఫిష్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనం ఫిష్ కర్రీ ఎలా చేస్తామో ఆ విధంగానే చేసేసుకుంటే అయిపోతుంది. చాలా ఇష్టంగా కూడా తినేసేయచ్చు. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఫిష్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. మనకి ఫిష్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది. ఎలా అయినా దాంట్లోదే కాబట్టి బాగానే ఉంటుందిలేండి. ఇంక ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. వీటిలోకి అయితే ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేస్తున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర వేసేసాము అనేసి అంటే కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇది మామూలుగా మనం రైస్లో తినొచ్చు, అలానే రాగి సంగటిలో కూడా తినొచ్చండి. నేనైతే ఈరోజు స్పెషల్గా రాగి సంగటి అయితే చేసేసాను. దీని కాంబినేషన్ అయితే జా చాలా బాగుంటుందండి. నేను ఇలాగే ఏమన్నా నాన్ వెజ్ ఐటమ్స్ చేశాను అనేసి అంటే ఎక్కువగా రాగి సంగటి చేయటానికే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఈరోజు ఫిష్ ఎగ్ కర్రీ చేశాను కాబట్టి నేను రాగి సంగటి అయితే చేసేసాను. టైం అయితే టూ ఓ క్లాక్ అయిపోయింది మధ్యాహ్నం. ఇంకా మా వారు కూడా లంచ్కి వచ్చేసారు. ఇంకా ముందుగా తనకైతే పెట్టేసేస్తాను నేను. పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి ఈ రాగి సంగటి అన్నది. రాగి సంగటి అయితే ఈరోజు నేను కుక్కర్లో వేసేసాను. ఈ రాగి సంగటికి ఫిష్ ఎగ్ కర్రీకి కాంబినేషన్ అయితే బాగుంటుందండి. మటన్ అయినా చికెన్ అయినా కానీ బాగుంటుంది కదా. ఇది కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తూనే ఉంటుంది ఈ కర్రీ. వేడివేడి రాగి సంగటిలోకి కర్రీ వేసుకొని తిన్నాము అనేసి అంటే ఎంత బాగుంటుందండి. అలానే మనం నెయ్యి కూడా యూస్ చేసాం కాబట్టి ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఈ కర్రీని మీరు కూడా తిని నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేయండి, కర్రీ అన్నది ఎలా ఉంది ఏంటనేది. రెగ్యులర్గా మనం ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు చేసుకుంటాం కదా, ఇలాగా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.